హలో అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు నేను క్యాబేజీ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవన్నీ ఇవిగోండి. క్యాబేజీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. దాంట్లో తాలింపుకి ఎల్లు ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం శనగపప్పు, దాంట్లో కొబ్బరి, వెండి కొబ్బరి చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మూడు గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పౌడరు, కారం, ఉప్పు. ఇప్పుడు మనం క్యాబేజీ ఫ్రై చేయడం ఎలాగో మీకు చూపిస్తాను. వేడి నీళ్ళు పొయ్యి మీద సాల్ట్ వేసుకుని పెట్టుకున్నాను, అవి మరుగుతున్నాయి. తర్వాత ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి వాటర్ మనం ఈ టెక్నిక్ కదా, ఇందులో సాల్ట్ వేసుకున్నాను. కొంచెం మనం పసుపు కూడా వేసుకుందాం అండి. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వాటర్ పెట్టుకున్నాం కదండి. ఇంకో కాగిపోయిన నీళ్ళు, ఈ క్యాబేజీ అంతా ఇందులో వేసేసుకుని ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకుందాం అండి. ఇలా వేడి నీళ్ళు కొంతసేపు ఉంచితే కొంచెం వే మరగక్కర్లొద్దండి, వేడి నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది. ఇలా చేసుకోవడమే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం మూత పెట్టుకుందాం. ఇది తీసి పక్కన పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని మనం ఆయిల్ పోసుకుందాం. ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇలాగా ఆయిల్ హీట్ ఎక్కుతుంది.
ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. మనం ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, శనగపప్పు వేసుకుందాం. స్టవ్ ఇవాళ సరిగా మండట్లేదండి, అందుకు త్వరగా హీట్ ఎక్కట్లేదు. అందుకే ముందుగా పెట్టినా కూడా మనం ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒకసారి తీసి చూసుకుందామండి. అవుతున్నాయి కదండి. మళ్ళీ జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. మనం కొంచెం పసుపు వేసుకుందాం. బాగా వేగిపోయిన తర్వాత మనం వేగిపోతుంది కదా, క్యాబేజీ వేసుకుందాం. ఇదిగోండి క్యాబేజీ వేసేసుకుందాం. క్యాబేజీ ఇలా కలిపేసుకుని కొద్దిసేపు మనం కొంచెం వేడి నీళ్ళు, మరిగిన వేడి నీళ్ళు వేసుకోవడం అండి. ఇది ఇలాగ మనకి సిమ్లో పెట్టుకుని చేసుకుందాం. ఇలా మనం వేపుకుని ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుందాం.
కొంచెం సాల్ట్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం ఉప్పు, కారం, గరం మసాలా వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర వేసుకుని కొబ్బరి అది వేసుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుని చూసుకుందాం. చూడండి, ఇంకా బాగా మగ్గిపోవాలన్నమాట. మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వేగుతుంది కదండి, ఇందులో మనం కొంచెం కొంచెం కారం వేసుకుందాం. కొంచెం కారం, ఇట్లా ధనియాలు, జీలకర్ర పౌడర్ కొంచెం, ఇలాగ మనం వేపేసుకుంటే దీంట్లో కూడా మనం ఇది కొంచెం ఒక్క నిమిషం అయిన తర్వాత కొబ్బరి కూడా మనం వేసేసుకుందాం అన్నమాట. క్యాబేజీ కొబ్బరి ఫ్రై చూడండి, ఇంకా మగ్గిపోతుంది. మగ్గిపోతుంది. ఇంకొక రెండు నిమిషం మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, బాగా వేగుతుంది కదా. ఇప్పుడు మనం ఉప్పు కారాలు అవి వేసుకున్నాం కదండి. దీంట్లో ఇప్పుడు మనం కొబ్బరి పొడి కూడా వేసుకున్నాం. ఇదిగోండి, ఈ కొబ్బరి వేసుకోవచ్చు. ఈ కొబ్బరి లేకపోతే నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చు. నువ్వుల పొడి లేకపోయినా పల్లి పొడి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి ఏది వేసుకున్నా టేస్ట్గా ఉంటుంది. క్యాబేజీ కూడా వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుందండి. ఎక్కువ క్యాబేజీ బాయిల్ చేసుకుని తిన్నా బాగుంటుంది అన్నమాట వెయిట్ లాస్ చేసే వాళ్ళకి. ఇలా మనం కొంతసేపు మగ్గనిద్దాం. ఇదిగోండి, ఒకసారి చూసుకుందామండి.
ఫ్రై రెడీ అయిపోతుంది. ఇదిగోండి కొబ్బరి క్యాబేజీ ఫ్రై అన్నమాట. మనం ఒకసారి ఉప్పు చూస్తాను నేను. ఉప్పు చూసి ప్లేట్లు వేసుకు చూస్తాను. ఒకసారి తీసి చూద్దాం. ఇదిగోండి మొత్తం అయిపోయింది కదండి. ఇంకా మనం స్టవ్ కట్టేసుకున్నాను. క్యాబేజీ కొబ్బరి ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకా దీన్ని కొత్తిమీర ఉంటే బాగుంది, కొత్తిమీర లేదు, దింపేసుకుందాం. మనం మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుని ఇదిగోండి ఈరోజు మా లంచ్ వచ్చి ఇదిగోండి క్యాబేజీ క్యాబేజీ కొబ్బరి ఫ్రై ఇది. ఇదిగోండి సాంబార్ పెట్టాను. ఇది శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు వేసి సాంబార్ పెట్టానండి. ఇదిగోండి మామిడికాయ పచ్చడి, ఇది మామిడికాయ పచ్చడి. ఇదిగోండి పెరుగు. ఈరోజు లంచ్ వచ్చి మాది ఇది అన్నమాట. ఎలా ఉందో చూసి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.